నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ పట్టణంలోని ఆర్డీఓ కార్యాలయాన్ని ఆకస్మికంగా తనిఖీ చేసి నాగర్ కర్నూల్ రెవెన్యూ డివిజన్ పరిధిలోని ప్రభుత్వ భూముల వివరాలను అడిగి తెలుసుకున్నారు. రెవెన్యూ సమస్యల పరిష్కారానికి అధికారులు ప్రత్యేక చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. సంబంధిత తహసీల్దార్ల వారీగా పోలింగ్ కేంద్రాల మ్యాపింగ్ వివరాలను పరిశీలించారు. ఆయా ప్రాంతాలకు సంబంధించిన సమస్యలపై భూభారతి రెవెన్యూ సదస్సులో వచ్చిన దరఖాస్తుల వివరాలపై కలెక్టర్ సమీక్షించారు. ప్రభుత్వ భూముల వివరాలను సక్రమంగా అప్డేట్ చేసి ఉంచాలని ఆయన సూచించారు. 2002 నాగర్ కర్నూలు నియోజకవర్గంలో ఉన్న 189 పోలింగ్ కేంద్రాలు ప్రస్తుతం 270 కేంద్రాలుగా పెరిగిన నేపథ్యంలో ఆయా కేంద్రాల్లోని ఓటర్ల జాబితాను క్షుణ్ణంగా పరిశీలించి సరిచేసి మ్యాపింగ్ ప్రక్రియను వేగంగా పూర్తి చేయాలని కలెక్టర్ ఆర్డీఓను ఆదేశించారు. నియోజకవర్గంలోని అన్ని మండలాల తహసీల్దార్లు, రెవెన్యూ సిబ్బంది సమయపాలనతో పనిచేసి గ్రామాల వారీగా పోలింగ్ కేంద్రాల మ్యాపింగ్ కూడా పకడ్బందీగా నిర్వహించాలని, సాదా బైనామా, పీఓటీ వంటి అప్లికేషన్లను క్షుణ్ణంగా పరిశీలించి వెంట వెంటనే నోటీసులు జారీ చేసి క్షేత్రస్థాయిలో పరిశీలించాలని, అలాగే కొత్త రేషన్ కార్డుల కోసం వచ్చిన దరఖాస్తులను త్వరితగతిన పరిశీలించి అర్హులైన వారికి ఆమోదం తెలపాలని ఆయన అధికారులను సూచించారు.
కొన్ని లేనివి కూడా మేము పట్టా అని ఇప్పుడు మొన్న 22లో విఓటీ నుంచి రిమూవ్ అయినాయి సార్. అలా.
ఇది బ్యాంక్ అయిపోయింది సార్. టోటల్ ఓల్డ్ టు new దాన్ని వచ్చింది, దాంట్లో తీసేసింది సార్. మీరు వచ్చిన మళ్ళీ ఈస్ట్ కోసం ఎన్ని పోలీస్ స్టేషన్స్ వెరిఫై చేసిండ్రు, ఎన్ని ఓటర్స్ ఐడెంటిఫై అని అడుగుతున్నారు సార్. స్టార్ట్ చేసి ఇండివిజువల్ వైజ్ తీసుకున్నాం కదా సార్. ఏంటి అంటే ఇప్పుడు సర్వే నెంబర్ 21లో 21 beneficiaries sir, 21 names వస్తున్నాయి ఈ సర్వే నెంబర్.
ఎంక్వైరీ చేసాను.
దీనికి ఫామ్ 2.
అవును.